అమరావతి రైతులకు భయపడిన సీఎం, అమరావతి రైతులకు భయపడిన సీఎం, అమరావతి.
106 సెక్షన్ ప్రకారం ట్రాన్స్పోర్ట్
2 రోజులు స్టే విధిస్తున్నాము. 2 రోజుల వరకు ఈ సినిమా బయటికి రాదు అని చెప్పి ఇస్తున్న ఈ ముఖ్యమంత్రి నివేదన ఉందే, దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఆయన ప్రజలకు.
రైతులకు భయపడ్డ సీఎం, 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 రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం.
ఉపయోగించుకుంటూ కోర్టు నుంచి మేము 2 రోజులు స్టే తెచ్చుకున్నామని చెప్తున్నారే, ఏ విధంగా కోర్టు ఒప్పుకుంటుందండి? ఈ రోజు టికెట్లు కొనుక్కొని మేము థియేటర్ ముందుకు వచ్చిన తర్వాత సినిమా షో ప్రదర్శించే ముందు 2 రోజులు స్టే విధిస్తున్నాము. 2 రోజులు స్టే విధిస్తున్నాము. 2 రోజుల వరకు ఈ సినిమా బయటికి రాదు అని చెప్పి ఇస్తున్న ఈ ముఖ్యమంత్రి నివేదన ఉందే, దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఆయన ప్రజలకు. జై అమరావతి, జై హో అమరావతి. రైతులుగా ఎన్ని బాధలు పడి ఇన్ని రోజులు మేము కష్టపడి అమరావతిని ఏకైక రాజధానిగా సాధించుకోవడానికి పడ్డ శ్రమని ప్రజలందరికీ చేయడానికి ఒక చిత్రీకరణ రూపంలో ఇవాళ అమరావతి ఫైల్స్ అనే సినిమాని రిలీజ్ చేశారు. నిన్న సాయంత్రం నుంచి అందరూ కూడాను సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే ఈ చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ కూడాను సినిమా చూడడానికి ఈ రోజు వస్తే కేవలం సిగ్గుపడ్డ సీఎం.
జై అమరావతి!
CM down down.
జై అమరావతి!
భయపడ్డ సీఎం డౌన్ డౌన్.
ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం. జై అమరావతి! వర్ధిల్లాలి రైతు, రైతు కూలీల ఐక్యత! వర్ధిల్లాలి రైతు, రైతు కూలీల ఐక్యత! భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, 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 సీఎం.
జై అమరావతి! జై అమరావతి! ఒకే రాష్ట్రం! ఒకే రాష్ట్రం! మూడు రాజధానులు వద్దు! మూడు రాజధానులు వద్దు! భయపడ్డ సీఎం! భయపడ్డ సీఎం! భయపడ్డ CM! Down down CM! Down down CM! Down down CM! ఒకే రాష్ట్రం! ఒకే రాష్ట్రం! ఒకే రాష్ట్రం! జై అమరావతి! జై అమరావతి! ఒకే రాష్ట్రం!
నివేదన ఉందే, దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఆయన ప్రజలకు మరియు అమరావతి రైతులకు ఎంతగా భయపడ్డారో దీన్ని బట్టే అర్థమవుతుంది. తప్పనిసరిగా ఆయనకి తగినట్టుగా కోర్టు ఖచ్చితంగా ఈ 2 రోజుల లోపలనే ఈ సినిమా విడుదలకి అంగీకారాన్ని తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాము. జై అమరావతి! జై అమరావతి! జై అమరావతి! వర్ధిల్లాలి అమరావతి రైతుల ఐక్యత! వర్ధిల్లాలి అమరావతి రాజధాని రైతులు, రైతు కూలీల ఐక్యత! Down down CM! Down down CM! Down down CM! Amaravati file సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను. జై అమరావతి!